Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఉదయం లేచిన దగ్గర నుంచి కూడా MSK Prasad పేరు సోషల్ మీడియాలో చాలా గట్టిగా వైరల్ అవుతోంది. ఏంటా అని చెప్పి డీటెయిల్స్ చెక్ చేసుకుంటే మనకు జరిగినటువంటి క్యాబినెట్ భేటీలో కొన్ని క్రికెట్ అకాడమీస్కి, స్పోర్ట్స్ అకాడమీస్కి, అలాగే మిగతా ఇన్స్టిట్యూషన్స్కి ఈ భూముల కేటాయింపులు చేస్తూ నిర్ణయం తీసుకున్నారు. నిర్ణయం తీసుకున్నటువంటి దాంట్లో ఎంఎస్కే ప్రసాద్కి ఆయన ఇంటర్నేషనల్ క్రికెట్ అకాడమీకి సంబంధించి దానికి పన్నెండు ఎకరాలు అమరావతిలో కేటాయింపులు చేస్తూ క్యాబినెట్ ఆ భేటీలో ఆమోదింపడం జరిగింది. అమరావతిలో స్పోర్ట్స్ కాంప్లెక్స్, అందులో M S K Prasad international cricket academy, దీనికి సంబంధించి ఏంట్రా అసలు ఏం జరుగుతోంది, పన్నెండు ఎకరాలు ఎంఎస్కే ప్రసాద్కి ఇచ్చారు అని అంటున్నారు, మరి ఏంటి ఇక్కడ వీళ్ళ సంగతి, ఏం చేద్దాం అనుకుంటున్నారు అన్నటువంటిది ఒక్కసారి నేను ప్రాపర్గా వెళ్ళి చెక్ చేసుకున్నటువంటి నేపథ్యంలో చాలామంది ఏం చేస్తున్నారు, MSK Prasad క్రి క్రికెట్ కెరీర్ ఏంటి, అసలు ఎన్ని మ్యాచెస్ ఆడాడు, ఏంటి ఆయన టాలెంట్ ఏంటి, చీఫ్ సెలెక్టర్గా ఉన్నాడు, ఏ విధంగా సెలెక్ట్ అయ్యాడు, టెక్నికల్ స్టఫ్ ఆయనకి ఏమైనా ఉందా ఏంటి, ఇవి చాలా డిస్కషన్ అవుతుంది. సో దాంట్లో కూడా నాకు కొన్ని అనుమానాలు వచ్చాయి. అంటే సోషల్ మీడియాలో మాట్లాడుతున్నటువంటి మాటలను నేను ఇక్కడ ఉటంకిస్తున్నానండి. ఎందుకంటే అమరావతికి సంబంధించి ఒక్క పాయింట్ ఆఫ్ కూడా నేను నెగిటివ్ మాట్లాడదలుచుకోలేదు. Because నాకు ఇప్పటికీ గుర్తుంది అమరావతి రైతులు చేసినటువంటి ఆ ఐదేళ్లలో చేసినటువంటి పోరాటం, అలాగే ఒక్క పైసా కూడా ముందు ఆశించకుండా ముప్పై నాలుగు వేల ఎకరాలు రాష్ట్రానికి, రాష్ట్ర రాజధాని కోసం, భవిష్యత్ తరాల కోసం వాళ్ళు ఇచ్చినటువంటిది ఇంకా నా మనసులో ఉన్నాయి. కాబట్టి నేను ఇక్కడ అమరావతిని ఒక్క పాయింట్లో కూడా నేను నెగిటివ్గానే చూపించదలుచుకోవట్లేదు. కానీ ప్రభుత్వం తీసుకుంటున్నటువంటి నిర్ణయాలు ఎందుకని ఎందుకని ఐదేళ్ల పాటు పోరాటం తర్వాత ఇప్పుడు తీసుకునేటువంటి ఈ నిర్ణయాలు, వీటన్నిటిలో ఎందుకని ఇంత అలసత్వం కనిపిస్తోంది అన్నటువంటి పాయింట్. అలాగే ఇక్కడ మళ్ళీ కాస్ట్ ఈక్వేషన్స్ కూడా ఇందులో తీసుకొచ్చేస్తున్నారు. సో ఇక్కడ సోషల్ మీడియాలో వాళ్ళు చూపిస్తున్నటువంటి అంశం ఏంటంటే MSK Prasad ఆయన కెరీర్ ఏంటి, ఏంటి అసలు యావరేజ్ ఏంటి, ఏం చేశాడు, ఆయన అకాడమీ పెట్టి ఏం చేద్దాం అనుకుంటున్నాడు, ఆయన అకాడమీకి పేరేంటి, M S K Prasad world one international cricket academy, M S K Prasad world one international cricket academy ఆయన ఒకటి స్టార్ట్ చేయబోతున్నాడు. మన్నవ శ్రీకాంత్ ప్రసాద్ ఏప్రిల్ ఇరవై నాలుగు పంతొమ్మిది వందల డెబ్బై ఐదు, మేడికొండూరు, గుంటూరు జిల్లా, ఆంధ్రప్రదేశ్. రైట్ హ్యాండెడ్ బ్యాట్స్మెన్. టెస్ట్లు ఆరు మ్యాచ్లు ఆడాడు, వన్డేలు పదిహేడు ఆడాడు. టెస్టుల్లో ఆరు మ్యాచ్లకు గాను పది ఇన్నింగ్స్లకి కలిపి నూట ఆరు పరుగులు సాధించాడు. అలాగే పదిహేడు వన్డేల్లో నూట ముప్పై ఒక్క పరుగులు సాధించాడు. Batting average eleven point seven seven in test and one day ఇంటర్నేషనల్స్లో fourteen point five five percent and century లేవు, ఒక హాఫ్ సెంచరీ అది కూడా వన్డేలో చేయడం జరిగింది. టాప్ స్కోర్ టెస్ట్లో పంతొమ్మిది, వన్డేలో వచ్చేసరికి అరవై మూడు. క్యాచెస్ అండ్ స్టంపింగ్స్ పదిహేను మ్యాచ్లకు గాను టెస్టుల్లో ఒక క్యాచ్ లేదు, ఒక స్టంప్ అనేది లేదు.
సారీ పదిహేను క్యాచ్లు ఉన్నాయి, స్టంప్స్ అయితే స్టంపింగ్స్ అంటూ ఏం లేవు యాజ్ అ కీపర్ కింద. అండ్ తర్వాత వచ్చేసి వన్ డే ఇంటర్నేషనల్స్లో పద్నాలుగు క్యాచ్లు యాజ్ అ కీపర్ అండ్ ఏడు స్టంపింగ్లు. ఇది ఓవరాల్గా ఆయన రికార్డ్. నాకు వ్యక్తిగతంగా MSK Prasad గారు నాకేమీ తెలియదు, ఒక కీపర్ కింద మాత్రమే నాకు తెలుసు. ఆయన టాలెంట్ గురించి నేను పెద్దగా మాట్లాడే ఇది నాకు లేదు. బట్ సమ్హౌ ఈ క్రికెట్ అకాడమీ పెట్టి ఏం చేస్తారు, ఎంతమందికి ట్రైనింగ్ ఇస్తారు, ఎలా ఇస్తారు, ఇక్కడ నాకు చాలా అనుమానాలు ఉన్నాయి. ఎందుకంటే ఎవరన్నా సాధించారు అంటే ఇవ్వడానికి ఒక అర్హత అనేది ఉంటుంది. ఎగ్జాంపుల్స్ చెప్తాను మీకు. కరణం మల్లీశ్వరి గారు ఒలింపిక్లో వెయిట్ లిఫ్టింగ్లో కాంస్య పథకం తీసుకొచ్చారు భారతదేశానికి. ఆవిడకి గవర్నమెంట్ జాబ్ ఇచ్చారు. Instead of that government job బదులు Karanam Malleswari weight lifting academy అనేది అప్పుడే స్టార్ట్ చేసి పేద విద్యార్థులకి, లేదు పేద క్రీడాకారులు ఎవరైతే ఉంటారో టాలెంట్కి ఆవిడ ఒక హెడ్ కోచ్ కింద ఆంధ్రప్రదేశ్కి పెట్టి ఒక అకాడమీ స్పోర్ట్స్ మనకు ఉంది కదా, S A P sports authority of Andhra Pradesh అని, దాంట్లోనే చేయొచ్చు కదా. Point one. తర్వాత పుల్లెల గోపీచంద్ ఉమ్మడి రాష్ట్రంలోనే గచ్చిబౌలి లాంటి ఏరియాలో అప్పటికి ఇంకా ఎస్ నిజంగానే అంత డెవలప్ కాలేదు, పూర్తి స్థాయిలో డెవలప్ కాలేదు. ఈ రోజు మేబీ కొన్ని వందల కోట్ల రూపాయలు ఆ విలువ చేసేటువంటి స్థలం అయ్యి ఉండొచ్చు, కానీ ఆ రోజు నిజంగా అంత కాకపోవచ్చు. కానీ అక్కడ కొన్ని ఎకరాలు ఇచ్చారు, అకాడమీ కట్టుకోండి అని చెప్పి కొన్ని ఎకరాలు ఇవ్వడం అనేది జరిగింది. Pullela Gopichand academy badminton academy అని పెట్టారు. పుల్లెల గోపీచంద్ ఏం చేశారు, ఆల్ ఇంగ్లాండ్ బ్యాడ్మింటన్ ఛాంపియన్షిప్ని గెలుచుకొచ్చారు. ప్రకాష్ పదుకునే తర్వాత భారతదేశానికి ఆ ఘనత తీసుకొచ్చినటువంటి వ్యక్తి పుల్లెల గోపీచంద్ అని. ఎస్ ఇచ్చారు, బాగుంది, తప్పులేదు. అండ్ ఆయన తీసుకొచ్చి ఆ అకాడమీ వచ్చిన తర్వాత ఎంతమంది భారతదేశానికి ఒలింపిక్స్ తీసుకొచ్చారు, పేర్లు నేను కొత్తగా చెప్పక్కర్లేదు. పివి సింధు, సైనా నెహ్వాల్ భారతదేశానికి పతకాలు సాధించారు కదా ఇద్దరు కూడా. సో అలాంటి క్రీడాకారులు ఎంతోమందిని ఆయన తీసుకొచ్చాడు. పోనీ దాంట్లో ఆయన ఏమైనా ఫ్రీగా చేశాడా అంటే లేదు. పుల్లెల గోపీచంద్ అకాడమీకి ప్రభుత్వం స్థలం ఇచ్చింది, ఆ స్థలం ఇవ్వడం వరకు మాత్రమే అయ్యింది అది. అంతే తప్ప అక్కడ ఆ అకాడమీ కట్టాలి, దానిలో ఫెసిలిటీస్ ఇంటర్నేషనల్ లెవెల్లో ఉండాలి, ఏర్పాటు చేయాలి, కోచెస్ని తీసుకురావాలి, ట్రైనింగ్ ఇప్పించాలి పిల్లలకి, ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు జాయిన్ అవుతారంటే అందులో జాయిన్ అయ్యి ట్రైనింగ్ తీసుకోవడానికి ఫీజు అనేది వాళ్ళు వసూలు చేస్తారు మెయింటెనెన్స్ కోసం. అది ఒక వ్యాపారం, ఫస్ట్ ఆయనకి వ్యాపారం కిందే ఉంటుంది. ఎస్ కోచింగ్ ఇస్తున్నారు, అదేదో బ్యాడ్మింటన్ ఇండియన్ కోచింగ్ చేసి, ఇండియా బ్యాడ్మింటన్ కోచింగ్ చేసి ఆయన్ని చేయొచ్చు కదా. అలా ఏ స్టేట్కి ఆ స్టేట్, పోనీ ఆంధ్రప్రదేశ్ బ్యాడ్మింటన్ కోచ్ కింద ఆయన్ని పెట్టి నెలకి ఇంత అని జీతం ఇస్తూ ప్రభుత్వమే ప్రభుత్వం ఇలాంటి అకాడమీలు ఇవి కాకుండా స్పోర్ట్స్ కాంప్లెక్స్లు నిర్వహిస్తూ ఎక్కడికక్కడ వీళ్ళని ట్రావెల్ చేయమనండి, ఆ క్రీడాకారులను ఇక్కడికి వచ్చి నేర్చుకోమనండి. ఎవరు నేర్చుకుంటారు ఏంటనేది, it's a private academy, it's not a government academy, so it is completely a business. అయినా సరే నేను పుల్లెల గోపీచంద్ గారిని నేను గౌరవిస్తాను. ఇప్పుడు మళ్ళీ పుల్లెల గోపీచంద్ గారికి amaravatiలో కూడా లేదా ఆంధ్రప్రదేశ్లో మరి ఎక్కడ ఇచ్చారా ఇవ్వలేదు తెలియదు, బట్ ఒక మాట అయితే వినిపిస్తోంది. అది ఒక పాయింట్. ఇలా చెప్పుకుంటూ వెళ్తే ఇక క్రికెట్ గురించి క్రికెట్ గురించి సరే ఇచ్చారండి, ఇస్తున్నారు. ఇలాగా క్రికెట్ అకాడమీ ఒకటి రావాలి అమరావతిలో, ఎందుకంటే మంగళగిరిలో ఇంటర్నేషనల్ స్టేడియం పెడుతున్నాము, విశాఖలో ఆల్రెడీ ఒక స్టేడియం ఉంది, స్పోర్ట్స్లో కూడా మనకి ఇలా ఉండాలి, వరల్డ్ కప్ నిర్వహించినప్పుడు మన ఆంధ్రప్రదేశ్ కూడా ఆతిథ్యం ఇవ్వాలి, amaravati కూడా ఆతిథ్యం ఇవ్వాలి అన్నటువంటి ఒక డ్రీమ్ ఉంది. పోని పర్వాలేదు. మనకి కోచింగ్ ఇవ్వడానికి టాలెంట్ అనేది ఒకటి ఉంటుంది కదా, మన పర్ఫార్మెన్స్ అనేది ఒకటి ఉంటుంది కదా, మనం ఏం ప్రూవ్ చేసుకున్నాము అనేది ఒకటి ఉంటుంది కదా. ఎందుకు ఈ మాట అనాల్సి వస్తుంది అంటే సోషల్ మీడియాలో చాలామంది ఇక్కడ తీసుకొచ్చి MSK Prasad అనేటువంటి వ్యక్తి కమ్మ సామాజిక వర్గానికి చెందినవాడు కాబట్టి చంద్రబాబు నాయుడు గారిని మిగతా వాళ్ళందరినీ పొగిడాడు కాబట్టి అప్పట్లో బాగా గట్టిగా ఆయనకి ఇప్పుడు కట్టబెట్టారా అన్నటువంటి వ్యాఖ్యానాలు చేస్తున్నారు. అలాగే అంబటి రాయుడు అనేటువంటి ఒక క్రికెటర్ ఉన్నాడు. ఆ అంబటి రాయుడిని ఎంత ఇబ్బంది పెట్టాడో ఆయన యాజ్ అ సెలెక్టర్, బట్ ఆయన ఏమో క్లెయిమ్ చేసుకున్నాడు, నేను ఫోన్ చేశాను, మళ్ళీ రీ అరంగేట్రం చేసి మళ్ళీ రీ ఎంట్రీ ఇప్పించడానికి అంబటి రాయుడికి నేనే హెల్ప్ చేశాను టూ థౌజండ్ ఎయిటీన్లో టెస్ట్ క్రికెట్లో కానీ ఇంకో దాంట్లో కానీ అని చెప్పి చెప్పుకుంటాడు. అంటే అంబటి రాయుడు కౌంటర్. సరే, ఇక్కడ ఏమైపోతుందంటే మళ్ళీ ఒక కాస్ట్ క్లాష్ అనేది క్రియేట్ అయిపోతుంది. సోషల్ మీడియాలో ఇదే మాట్లాడుకుంటున్నారు ఇదే మాట్లాడుకుంటున్నారు అంటే ఇక్కడ ఏమైపోతుందంటే ఒక పాయింట్ ఆఫ్ డిస్కషన్లో గత ఐదేళ్ల కాలంలో గత ఐదేళ్ల కాలంలో లేదు అంతకు ముందు కూడా చూసినట్టయితే amaravati అని చెప్పి ఎప్పుడైతే అనౌన్స్ చేసి ల్యాండ్ పూలింగ్ మనకు వెళ్ళామో, వాళ్ళు వచ్చి రైతులందరూ ఇచ్చారో, amaravati మీద చేసినటువంటి ప్రచారాలు ఏంటండి? కమ్మరావతి కదా వైసీపీ వాళ్ళు చేసినటువంటి ప్రచారం. ఇప్పుడు దాన్ని నిజం చేయబోతున్నారా అని చెప్పి ప్రశ్న వస్తుంది. నిజం చేయబోతున్నారా అన్న ప్రశ్నలు వస్తున్నాయి. ఇక్కడ నాకు తెలిసి చంద్రబాబు నాయుడు గారు కాస్ట్ చూడరు అనేది నా వ్యక్తిగత అభిప్రాయం. ఎందుకంటే ఆయన టాలెంట్ని చూస్తారు. ఎందుకంటే ఉమ్మడి రాష్ట్రం నుంచి కూడా చూస్తున్నాం, ఐఎస్బి దగ్గర నుంచి మనం చూసినట్లయితే ఐఎస్బి డీన్ అజిత్ రాంగ్నేకర్, ఆయన ఏం కమ్మోడు కాదు, కమ్మ సామాజిక వర్గం కాదు. అలాగే ఆయన మంత్రివర్గంలో ఎప్పుడు చూసినా సరే రెడ్లకి పెద్దపీట ఉంటుంది, అలాగే మిగతా సామాజిక వర్గాలకి ఒక్కొక్కసారి అడపాదడపా ఒకరికి రావచ్చు ఒకరికి రాకపోవచ్చు అనేది చాలామంది చెప్తూ ఉంటారు. అందరినీ ఆయన టాలెంట్ని చూస్తాడు అంటారు. మరి ఎంఎస్కే ప్రసాద్లో ఉన్నటువంటి టాలెంట్ ఏంటి? ఎందుకంటే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యకాలంలో ఇండియన్ క్యాప్టెన్గా చేసినటువంటి లెగ్ స్పిన్నర్ అనిల్ కుంబ్లే, ఆయనతోటి ఈ స్పోర్ట్స్ అకాడమీస్ ఇక్కడ నేను నేను కోచింగ్ ఇస్తానండి, ఇలాగా మారుమూలు ఉన్నటువంటి గ్రామాలకు కూడా పిల్లల్ని మనకు టాలెంట్ని తీసుకురావాలంటే తనతోటి కాంట్రాక్ట్ పెట్టుకున్నారు. జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత రద్దు చేశాడు రద్దు చేశాడు అందరికీ తెలిసిందే. సో ఇలాగా ఏ మనకి ఇంకా తెలుగు వాళ్ళు ఎవరు లేరా? టాలెంట్ ఉన్నటువంటి వెటరన్ క్రికెటర్స్ తెలుగులో ఎవరు లేరా? వెంకటపతిరాజు ఇండియాకి ఫార్మర్, అప్పుడు ఆడాడు కదా ఆయన, మన తెలుగువాడేగా, ఆయన కోచింగ్ పెట్టించే ఆయనతోటి కోచింగ్ ఇప్పించవచ్చుగా. పోనీ ఆయన లేడండి. అజరుద్దీన్ సరే వివాదాలు ఇంకోటి, అది పక్కన తెలంగాణలోకి అయిపోయాడు, హైదరాబాదు పాలిటిక్స్ ఇది ఉన్నారు కదా మనకి. మనకి లేని వాళ్ళు ఎవరు? మన లక్ష్మణ్ ఉన్నాడు కదండి, V V S Laxman, very very special Laxman, ఆస్ట్రేలియన్స్కి ఒక నైట్ మేర్, కంటి మీద కునుకు లేకుండా చేశాడు.
ఆయనతోటి తీసుకొచ్చి ఇక్కడ ఆంధ్రప్రదేశ్ క్రికెట్ అకాడమీ అనేది స్పోర్ట్స్ ఎస్ఏపిలో భాగంగా, స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఆంధ్రప్రదేశ్లో భాగంగా క్రికెట్ అకాడమీ అని, ఏపీ క్రికెట్ అకాడమీ అని ఒకటి స్టార్ట్ చేసి ఇక్కడ మొత్తం అందరికీ కూడా, ఔత్సాహికులందరికీ కూడా ఇక్కడ కోచింగ్ ఇవ్వండి అని చెప్పి కాంట్రాక్ట్ ఇవ్వచ్చు కదా. ఇలాంటి పనులు చేయకుండా ఇది ప్రభుత్వం చూసుకుంటుందా అంటే, మరి స్పోర్ట్స్కి సంబంధించి ఆ రోజు కామన్వెల్త్ గేమ్స్ కావచ్చు, ఏషియన్ గేమ్స్ కావచ్చు, నేషనల్ గేమ్స్ కావచ్చు, ఆంధ్రప్రదేశ్ ఆతిథ్యం ఇచ్చింది. ఆతిథ్యం ఇచ్చిన దాంట్లో ఇప్పుడు గచ్చిబౌలి స్టేడియంకి బాలయోగి బాలయోగి గారి పేరు అలాగే ఉంది. ఆయన తెలుగువాడనో ఆంధ్రప్రదేశ్ వాడనో తెలంగాణ ప్రభుత్వం దాన్ని ఏం తీసేయలేదు. ఎందుకంటే ఆయనకంటూ ఒక గుర్తింపు. అలాగే ఎందుకు అది పెట్టారు అక్కడ హైదరాబాద్లో గచ్చిబౌలి స్టేడియం ఇప్పటికీ ఎందుకంత ఫేమస్, అది నడుస్తుంది అనేది అప్పట్లోనే చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడే ఎంతమంది శిక్షణ తీసుకుంటున్నారు ఏంటనేది. అలాగే ఇప్పుడు ప్రైవేట్ అకాడమీస్కి వీళ్ళు అడగడంలో తప్పు లేదు, కానీ ఎక్కడ ఇస్తున్నాం, ఏం చేస్తున్నాం అన్నటువంటిది on which basis, on which basis. ఎందుకంటే ఒలింపియన్స్ అభినవ్ బింద్రా కావచ్చు, లేదంటే గగన్ నారంగ్ కావచ్చు, వీళ్ళు షూటింగ్ అకాడమీస్ పెట్టుకున్నారు. ప్రభుత్వానికి అర్జీ పెట్టుకుంటే వాళ్ళకి చూసి కమర్షియల్ ఏరియాస్ కాకుండా కమర్షియల్గా అంటే కోర్ ఆఫ్ the capital అన్నటువంటిది కాకుండా చూసి ప్రశాంతంగా ఉండాలి వీటికి ట్రైనింగ్ ఇవ్వడానికి అనేది చూసుకున్న తర్వాత అక్కడ వాళ్ళకి ఇవ్వడం జరిగింది. అఫ్కోర్స్ వాళ్ళు కూడా పేమెంట్లు అవి చేశారు గవర్నమెంట్, ఇవో ఇంత కేటాయిస్తున్నాం మీకు. ఇక్కడ ఈ పన్నెండు ఎకరాలు ఏ పరంగా కేటాయించారు అనేది కూడా తెలియట్లేదు. సో ఇక్కడ చాలామంది మాట్లాడుతున్నారు దీనికి. టీమిండియా మాజీ cricketer M S K Prasad international cricket అకాడమీకి Amaravati లో పన్నెండు ఎకరాల భూమిని కేటాయించినటువంటిది ఇది అని చెప్పి ఇంకేం చెప్పాలి. సో వీళ్ళు ప్రైవేట్ అకాడమీ కింద పెట్టుకొని టాలెంట్ హంట్ అని ఇంకోటని ఇంకోటని చెప్పి చేస్తున్నారు. ఇవన్నీ కూడా సోషల్ మీడియాలో వాళ్ళు తీసుకుని వస్తున్నారు, ఇవన్నీ కూడా తీసుకుని వస్తున్నారు. ఇక్కడ ప్రధానంగా మన మన కాస్ట్ అయితే సరిపోతుందా అన్నటువంటిది మాట్లాడుతున్నారు. పోనీ టాలెంటే చూసారనుకుంటే ఏముంది అక్కడ స్కోర్ కార్డ్ చూస్తే ఏమీ లేదు, ఏమీ లేదు. ఇది నేను వ్యక్తిగతంగా నాకు ఆయనకి ఎటువంటి వివాదం కానీ ఇంకోటి లేదండి. నాకు అసలు ఇంకా చెప్పాలంటే స్పోర్ట్స్ మీద నాకు అసలు ఇంట్రెస్ట్ అనేది లేదు. స్పోర్ట్స్ మీద అనాలిసిస్ చేయమంటేనే నేను తప్పించి తిరుగుతున్నాను మా మేనేజ్మెంట్ నుంచి. సార్ నన్ను వదిలేయండి, ఇదివరకులా లేవు స్పోర్ట్స్ అనేవి నేను మాట్లాడడానికి, I don't have any grip on that as of now అని చెప్పి. బట్ ఇగో ఇక్కడ amaravati దగ్గరకు వచ్చేసరికి మళ్ళీ ఇలాగ ఇవన్నీ కూడా చెక్ చేయాల్సి వచ్చింది. ఆయన ఏదో పుస్తకం రాసుకున్నాడు, పుస్తకం రాసుకొని క్రీడారంగానికి అందించిన ప్రోత్సాహం దీంట్లో చంద్రబాబు నాయుడు గారిని పొగిడారు. ఎంతోమందిని ఆయన ఎంతోమందిని ప్రోత్సహించారు చంద్రబాబు నాయుడు గారు. ఎందుకంటే పివి సింధు మెడల్ తీసుకొచ్చిన తర్వాత ఈవెన్ జగన్మోహన్ రెడ్డి గారి గురించి చెప్పాలి. ఆంధ్రప్రదేశ్లో ల్యాండ్ కేటాయింపులు, తన ఒక అకాడమీ పెట్టుకుంటాను అంటే వీళ్ళందరినీ ప్రభుత్వానికి పనిచేయనివ్వండి. వ్యాపారం అన్నది ఎందుకు? కేవలం కొంతమందికి డబ్బున్న వాళ్ళకే, డబ్బులు పెట్టగలిగినటువంటి వాళ్ళకి మాత్రమే ఇంటర్నేషనల్ లెవెల్లో ఈ అకాడమీలు పెట్టి వాళ్ళ దగ్గర ట్రైనింగ్ ఇవ్వడాలు ఇవన్నీ దేనికి? ప్రభుత్వం ఎందుకు చేయదు ఇవన్నీ కూడా? ఆ ఫెసిలిటీస్ అన్నీ కూడా ప్రభుత్వమే కల్పించవచ్చు కదా.
కల్పించి ఈ సిఎస్ఆర్లోని ఇంకో దాంట్లో స్పాన్సర్స్ని తీసుకురండి, తీసుకొచ్చి స్పాన్సర్ చేయించ చేయించండి. ఒకవేళ ప్రజల సొమ్ము దాని మీద ఎక్కువ ఖర్చు పెట్టలేము అంటే. అందుకే చెప్తున్నాను కదా, ఎంతోమంది విలువిద్యా నిపుణులు, ఎంతోమంది ఆర్చర్స్ మారుమూల ఇంకా అలా మగ్గిపోతున్నారు, వాళ్ళకి సరైనటువంటి అవకాశాలు లేక. మనకి sports authority of Andhra Pradesh, sports authority of Telangana, లేదంటే స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఇండియా ఇన్ని ఉన్నా ఇంకా మారుమూల గ్రామాల నుంచి టాలెంట్ రావట్లే. ఇగో ఎందుకంటే ఇలాంటి ప్రైవేట్ అకాడమీలకి ఎక్కువగా కొమ్ము కాస్తూ వెళ్ళడం వల్ల అన్నటువంటి ఒక అపప్రథ కూడా వస్తుంది. సబ్జెక్ట్ టు కరెక్షన్, నేను ఇక్కడ ఎవరి టాలెంట్ని కూడా నేను తక్కువ చేయడం లేదు, ఎవరి టాలెంట్ని నేను తక్కువ చేయడం లేదు. బట్ సోషల్ మీడియాలో ఉన్నటువంటి డిస్కషన్నే ఈరోజు మీకు చెప్పడం జరుగుతుంది. పొలిటికల్గా ఒక్కొక్కళ్ళు ఏంటి అనేది చాలామందికి ఉన్నాయి. ఇంకా ట్రోల్స్ చేసేవాళ్ళు ఏంటి, టెండూల్కర్ అంటే గౌరవం, ఆయన రికార్డ్స్ బ్రేక్ చేయడం ఇష్టం లేక నేను సరిగ్గా ఆడలేదు, అది గుర్తించిన అకాడమిక్ స్థలం ఇచ్చిన బాబు గారికి thanks అంటూ MSK Prasad అని చెప్పి ట్యాగ్ చేసి మరి ఆయన్ని కూడా విమర్శిస్తున్నారు. ఇంకా ఇలాంటివన్నీ ఇలాంటివన్నీ వస్తుంటే ఇలాంటివన్నీ వస్తుంటే ఇంకా దీన్ని ఎవరిని నమ్మాలి? amaravati రైతుల్లో కూడా వ్యతిరేకత అనేది పెరగదా? ఎవరికి ఇస్తున్నారు అన్న దగ్గర ఆలోచించుకోవాలి కదా. ఇంకెవరు లేరా అసలు క్రికెటర్లు అనేవాళ్ళు లేరా? తీసుకెళ్ళండి, తీసుకెళ్ళి వివిఎస్ లక్ష్మణ్ని పిలిపించండి. వివిఎస్ లక్ష్మణ్ని పిలిపించి, లక్ష్మణ్ మన తెలుగువాడిగా తెలుగు రాష్ట్రాల్లో నేను అక్కడ రేవంత్ రెడ్డితో కూడా మాట్లాడతాను, రెండింటికి కలిపి ఆంధ్రప్రదేశ్ హెడ్ కోచ్ కింద నువ్వు ఉండి ఎక్కడెక్కడ టాలెంట్ ఉంది, వాళ్ళకి ఎలాంటివి చేయాలి అనేది రెండు ప్రభుత్వాలు సంప్రదిస్తాం, రెండు ప్రభుత్వాలు కూడా ఎక్వైర్ చేసి ఆ టాలెంట్ అందేలా చేద్దాం. ఇలాంటివి చేయండి. వ్యాపారం చేసుకునే వాళ్ళకి అక్కడ కోట్లాది రూపాయల భూమిని, ఎందుకంటే చెప్తున్నారు కదా amaravati లో ఎకరం ఇంత అవుతుంది అంత అవుతుంది అని చెప్పి తీసుకెళ్ళి అక్కడ అన్ని కోట్ల రూపాయల భూమిని ధారాదత్తం చేయడం అంటే దానివల్ల వచ్చేటువంటి అవుట్కమ్ ఏంటి? అవుట్కమ్ ఏంటి? మహమ్మద్ సిరాజ్ హైదరాబాదీ కుర్రాడు, దుమ్ము లేపుతున్నాడు. ఎక్కడ తీసుకున్న ట్రైనింగ్? రోజు ట్రైనింగ్ తీసుకోవడానికి సైకిల్ వేసుకొని కిలోమీటర్లు కిలోమీటర్లు వెళ్ళి వేరే ఎక్కడో మూల గ్రౌండ్లో ఆడుకుని వచ్చాడు. ఏ ముందే గుర్తించి ఉంటే అలాంటి సిరాజ్లు ఎంతమంది తయారయ్యేవాళ్ళు, ఎంతమంది అయ్యేవాళ్ళు. అలాగే మా రెడ్డి గారు అబ్బాయి దుమ్ము రేపుతున్నాడు నిన్న టెస్ట్లో, ఇన్నాళ్ళు ఎందుకు గుర్తించలేకపోయారు? ఇవన్నీ చాలా వస్తాయి, చాలా వస్తాయి. ఇలాంటి ప్రైవేట్ అకాడమీలని ఎక్కువగా తీసుకెళ్ళి వాళ్ళు పెట్టుకోవాలనుకుంటే హ్యాపీగా చేసేది వ్యాపారం. ఒక్కొక్కరి దగ్గర ఏమి నేను వంద రూపాయలు కన్సెషన్ ఇచ్చి లేదంటే ఇది చేసి వాళ్ళని ఫ్రీగా నేర్పిస్తాను ఏమీ లేదు, లక్షలు వసూలు చేస్తారు మెయింటెనెన్స్ కని ఇంకో దానికని వాళ్ళకి ట్రైనింగ్ ఇవ్వడానికని మొత్తం అన్నీ చూసుకొని లక్షల్లో వసూలు చేస్తారు వాళ్ళ దగ్గర ఫీజు అనేది. లాభాపేక్ష లేకుండా ఇక్కడ ఏమి సేవ చేయట్లేదు కదా. ఇది ఒక్కసారి ఆలోచించాలి ప్రభుత్వం. ఇది ఎవరినో కించపరచడానికో లేదు ఇంకెవరికో మద్దతుగా మాట్లాడడానికో చేసేటువంటి ప్రయత్నం అయితే కాదు. పవన్ కృష్ణమూర్తి ఎప్పుడూ అలాంటి పనులు చేయడు. చాలామందికి తెలియక కింద పిచ్చి పిచ్చి కామెంట్స్ పెట్టడాలు లేదంటే ఇవి చేస్తూ వస్తున్నారు. I don't care, అది ఓకే. బట్ ఒక సబ్జెక్ట్కి సంబంధించి ఇలా జరుగుతోంది తప్పు అని చెప్పడం ఒక నా బాధ్యత ఒక పౌరుడిగా.
కరెక్ట్ చేసుకుంటారు అంటే సంతోషం. లేదు మేము కరెక్ట్ చేసుకోము ఇది అంటే ప్రజలు బాగా తెలిసినటువంటి వాళ్ళే, ఎక్కడ కర్రు కాచి వాత పెట్టాలో వాళ్ళు పెడతారు. ఆల్రెడీ మొన్న ఎన్నికల్లో పెట్టారు కదా, అలాగే పెడతారు మీకు కూడా. అండ్ ఈ మొత్తంలో ఇంకొక చిన్న మాట కూడా చెప్పాలండి. అంటే ఇందాక MSK Prasad అని, లేదంటే మా రెడ్డి గారి అబ్బాయి అని, అలాగే హైదరాబాద్ నుంచి సిరాజ్ అని చెప్పి కొన్ని పేర్లు చెప్పాను కదా, ఇంకా చాలామంది ఉన్నారు. యాక్చువల్లీ ఏంటంటే ఇక ఫేడ్ అవుట్ అయిపోయి ఫేడ్ అవుట్ అయిపోయినటువంటి వాళ్ళు, లేదంటే రికార్డ్స్ బద్దలు కొట్టినప్పటికీ కూడా సరైనటువంటి అవకాశాలు రానటువంటి వాళ్ళు కూడా ఉన్నారు ఇందులో. అందులో ముఖ్యంగా నాకు బాగా గుర్తుండి పోవాల్సినటువంటి పేర్లు నేను ఎందుకు మర్చిపోయానని చెప్పి చింతిస్తున్నాను. నిజంగా క్షమించాలి దీనికి. ఎందుకంటే ఇందాక చెప్పాను కదా మా రెడ్డి గారి అబ్బాయి నితీష్ కుమార్ రెడ్డి, నితీష్ కుమార్ రెడ్డి మాట్లాడినటువంటి మాటలు ఇందాక చూసినప్పుడు నాకు నిజంగా చాలా గొప్ప అనిపించింది. ఆంధ్రప్రదేశ్ నుంచి, తెలంగాణ నుంచి, అంటే మన తెలుగు రాష్ట్రాల నుంచి నాలాంటి ప్లేయర్లు ఇంకా రావాలి అంటూ తను చెప్తూ కేఎస్ భరత్, వేణుగోపాలరావు, హనుమ విహారీ, ఎలా మర్చిపోయాను హనుమ విహారిని నేను ఎందుకు మర్చిపోయాను నాకు అర్థం కావట్లేదు అసలు. ఇలా చెప్పుకుంటూ వెళ్తే ఎక్కడో ఉన్నటువంటి వెంకటపతిరాజు గారు గుర్తున్నారు, అజరుద్దీన్ గారు గుర్తున్నారు, ఇలా ఉన్నాయి. నాకు ఎందుకు వీళ్ళు గుర్తు రాలేదు, వేణుగోపాల్ కానీ వేణుగోపాలరావు కానీ వీళ్ళు కానీ అంటే చెప్తున్నాను కదా, స్పోర్ట్స్ మీద నాకు ఒక ఒక టైం తర్వాత ఆసక్తి చచ్చిపోయింది. అందుకని చెప్పి తప్ప నేను ఎవరిని కించపరచాలని ఇంకోటి కానే కాదు. సో ఇలా రావాలని చెప్పి నితీష్ కుమార్ రెడ్డి చెప్పడం అనేది నాకు చాలా హ్యాపీనెస్ ఇచ్చింది. సో ఇలాంటి వాళ్ళందరూ రావాలంటే ఇందాక చెప్పినట్టుగా ప్రభుత్వం సరి చేసుకోవాలి, లేదంటే ఇగో ఇలాగే జరుగుతూ ఉంటాయి. సో దీని మీద మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి ఇది Bird Media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.